ఈరోజు పచ్చడి వచ్చి వామాకు పచ్చడి చేస్తున్నానండి. దానికి మినపప్పు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిశనగపప్పు వేపుతున్నాను. ఇగోండి, కడిగి పెట్టుకున్నాను వామాకు. ఇవి వేపుకోవాలి. వేపుతుంటే భలే కమ్మటి వాసన వస్తుందండి. ఇది తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇదిగోండి నువ్వులు చిటపట్లాడించుకోవాలి. ఈ ఆకు మార్కెట్లో దొరకదండి, మనకే ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద దొరుకుతుంటుంది. ఇగో వేపి పెట్టేసుకున్నా. ఇప్పుడు దీంట్లో ఇవి వేసుకోవాలి. ఏంటంటే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా నూనె వేసుకుందాం. కొద్దిగా నూనె వేసుకుందాం. చేసుకుంటే ఉట్టి ఎండుమిరపకాయలతోనే చేసుకోవచ్చు, లేదా పచ్చిమిరపకాయలతోనే చేసుకోవచ్చు. నేనంటే రెండు వేసాను. తీసేసుకోవాలి. ఈ పచ్చడి తినడం మూలానండి కడుపులో నొప్పి కానీ, మనకి బాగాలేదు, ఒక రకంగా తినబుద్ధి కావట్లేదు ఏమి మనకి అన్నప్పుడు ఈ పచ్చడి చేసుకొని తినచ్చు. చాలా బాగుంటుంది పచ్చడి. ఇవన్నీ పెద్దవాళ్ళు చేసే పచ్చళ్ళు అండి, పెద్దవాళ్ళు చేసేవి మనం చేసుకుని తిన్నామనుకో బాగుంటుంది. ఎప్పుడు ట్యాబ్లెట్సే కాదు.
ఈ పచ్చిదనం అంతా పోవాలండి. ఇదిగోండి ఉడికింది కదా, ఇది స్టవ్ కట్టేసుకుంటున్నాను. తర్వాత మనం చల్లారినాక మిక్సీలో వేసుకోవడమేనండి. ఇదిగో దీంట్లో కొద్దిగా చింతపండు, ఎక్కువ అక్కర్లా, ఇది వచ్చి కొద్దిగాకే కదా నేను వేసింది, చిన్న ఎందుకు ఇంత చింతపండు వేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి పొళ్ళు, కొద్ది కొత్తిమీర కూడా వేసాను. ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకొని పచ్చడిలో మనం అన్నంలో వేసుకొని తినొచ్చండి. చూపిస్తాను నేను అన్నంలో తినేటప్పుడు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి. Please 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 please. వామాకు పచ్చడి చేయు విధానం చూపిస్తున్నాను.